Welcome to APTODAY NEWS. Srikakulam మత్స్యకారులకు అండగా నిలిచింది జగన్ ప్రభుత్వమే. రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు. గార మండలం ప్రచార పర్వంలో భాగంగా మొగదలపాడు, ఆమదాలపాడు, పెర్లవాణిపేట గ్రామాలలో మంత్రి ధర్మాన పర్యటించి ఇక్కడ స్థానికులతో మమేకం అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్యకారులకు అండగా నిలిచింది జగన్ ప్రభుత్వమే. వేట నిషేధం సమయంలో మత్స్యకారులకు జీవనోపాధి ఉండదు. అలాంటి సమయాన మత్స్యకార భరోసా పేరిట ఏటా పదివేల రూపాయల చొప్పున యాభై వేల రూపాయలు ఈ ఐదేళ్లలో అందించాం. అలానే రానున్న ఐదేళ్ల కాలానికి ఇదే విధంగా అందించనున్నాం. ఒక మత్స్యకార కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఇందులో భాగంగానే రేపటి వేళ అధికారంలోకి వస్తే మా కార్యాచరణ ఉంటుంది. మీరంతా మరొకసారి నన్ను ఆశీర్వదించండి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంట్ సెగ్మెంట్కు పోటీ చేస్తున్న తిలక్ను గెలిపించండి అని కోరారు. జగన్ రెండు నెలలు లేకపోవడంతో ఎన్ని ఘోరాలు జరిగిపోయాయో చూడండి. గడిచిన యాభై ఎనిమిది నెలల పాటు పెన్షన్తో పాటే అన్ని ప్రభుత్వ పథకాల ఆర్థిక లబ్ధిని, అలాగే బియ్యం, గోధుమ పిండితో సహా ఇతర నిత్యావసర వస్తువులను ఇంటి దగ్గర అందుకున్న మీరు ఇప్పుడు చంద్రబాబు కుట్రల ఫలితంగా కొన్ని పథకాలు అందించుకోలేకపోతున్నారు. నాలుగో విడత అందాల్సిన చేయూత కూడా చంద్రబాబు వేసిన పిటిషన్ కారణంగా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం కారణంగా ఆపేశారు. రెండు నెలలకే చంద్రబాబు ఇలా చేస్తే రేపటి వేళ మీరంతా అధికారం ఇస్తే ఇంకెన్ని ఘోరాలు చేస్తాడో చూడండి. ఒక్కసారి ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలు, కూలీలు, కార్మికులు కలిసి నిర్మించుకున్న పార్టీ. ఈ పార్టీని అందరం కలిసి అధికారంలోకి మళ్ళీ తీసుకువద్దాం. విపక్ష శ్రేణుల కుట్రలు తిప్పికొడదాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిలబడితే మీ పిల్లల చదువు కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ ఇంట్లో అవ్వతాతల పెన్షన్ కోసం మీరెటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. మీ ఎవరికి, ఏ వర్గం వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరంతా ఆత్మగౌరవంతో బతకవచ్చు. ఆత్మగౌరవంతోనే పథకాలన్నీ సజావుగా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా అందుకోవచ్చు. అందుకే కోరుతున్నాను మీ అందరినీ, ఈ ప్రభుత్వానికి ఓటు వేయాలి. జగన్ను మళ్ళీ సీఎంను చేయాలి. వైఎస్ఆర్సీపీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్సీపీ వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అని మంత్రి ధర్మాన పేర్కొన్నారు.
గుర్తుంచుకోండి, పేద గుర్తుని మీరు బాగా ఆదరించాలా. ఈ రోజు మన గ్రామము వెయ్యి ఓట్లు కలిగి ఉన్న గ్రామము. ఈ వెయ్యి ఓట్లు కలిగి ఉన్న గ్రామానికి పందెము కట్టి ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల ఓట్లు వేస్తామని ఈ వేళ శపథం చేయండి అయ్యా. ఎందుకంటే అతను మామూలు నాయకులు కాదయ్యా, పనిచేసే నాయకులు. ఆ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అంత ఆదరిస్తున్నారంటే ఈ వేళ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే సీట్లలో ఫస్ట్ వరుసలో ఉన్నారయ్యా. ఈ వేళ మన తీర ప్రాంతంలోనున్న ఈ నూట గడగలపాటు నుండి మన కేవీహెచ్ పంచాయతీ, మంగళవాడి పంచాయతీ.
వచ్చినా సరే ఓటు అనేది శ్రీ శ్రీ ధర్మాన ప్రసాదరావు గారికి ప్రేమ గుర్తు మీద పడాలా. అయ్యా మహానుభావ, మీరు మహానాయకులు, మీరు ఎంత నాయకులు, జగన్మోహన్ రెడ్డి ఒప్పించైనా సరే ఈ గ్రామము బంగాళాఖాతంలో ఉన్నది. ఈ గ్రామము గ్రామ కంఠము కానీ ఎటువంటి జిరాయితీలో లేదు. అలాంటి గ్రామాన్ని మనకి ప్రతి ఇంటికి సర్వే నెంబర్ ఇస్తూ ప్రతి ఇంటికి ఐదు సెంట్లు జిరాయితీగా తయారు చేసే శక్తి శ్రీ శ్రీ ధర్మాన ప్రసాదరావు గారికి ఉన్నది, ఇంకెవరికి లేదయ్యా. ఇది ఆ శక్తి ఇప్పుడుగా మనకి ఎన్ని పనులు మనం ఒక జమానాలో సార్థక ఆదరించలేని పరిస్థితుంది. ఇక అయినా సరే ఈ వేళ ఎనలేని మన అక్కలు, అమ్మలు, తల్లులు, చెల్లెళ్ళు.